మానవాళి మనుగడకు వైద్యుల సేవలు మరవలేనివని, మానవాళి మనుగడకు వైద్యుల సేవలు మరవలేనివని తెలంగాణ రాష్ట్ర శాసన మండలి డిప్యూటీ చైర్మన్ డాక్టర్ బండ ప్రకాష్ అన్నారు. భారతరత్న డాక్టర్ బీసీ రాయ్ జయంతిని పురస్కరించుకుని జాతీయ వైద్యుల దినోత్సవం సందర్భంగా తెలంగాణ సిటిజన్స్ కౌన్సిల్ రాష్ట్ర శాఖ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భగవంతుడితో సమానమైనది వైద్య వృత్తి అని, పేద రోగులకు వైద్యులు మానవతా దృక్పథంతో నిస్వార్థంగా సేవలు అందించాలని పిలుపునిచ్చారు. భారతరత్న బీసీ రాయ్ జీవితాన్ని స్ఫూర్తిగా తీసుకొని గ్రామీణ నిరుపేద ప్రజలకు మెరుగైన సేవలు అందించాలని అన్నారు. అనంతరం గత 25 సంవత్సరాలుగా నిర్విరామంగా వైద్యం, ఆరోగ్య సేవలు అందిస్తున్న senior medical officer doctor D శైలజకు 2025 సంవత్సరానికి గాను వైద్యరత్న అవార్డులను ప్రదానం చేసి శాలువా, జ్ఞాపిక, పూలమాల, ప్రశంసా పత్రంతో సత్కరించారు. ఎందరో జీవితాలను కాపాడుతూ మరెందరికో కొత్త జీవితాలను ఇస్తున్న వైద్యుల సేవలు అభినందనీయమని తెలంగాణ సిటిజన్స్ కౌన్సిల్ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ రాజనారాయణ తెలిపారు. ప్రముఖ న్యాయవాది TCC secretary general TA Muralimohan మాట్లాడుతూ పగలు రాత్రి తేడా లేకుండా అవిశ్రాంతంగా పనిచేస్తూ సొంత అవసరాలను సైతం త్యాగం చేసి ఎందరో జీవితాలను కాపాడుతున్న వైద్యుల సేవలు మరవలేనివని అన్నారు.
ఏం రోగాలు వాళ్ళకే తెలియదు, బీపీ ఉన్నది కూడా తెలియదు వాళ్ళకి, జస్ట్ సిమ్టమ్స్తో వస్తుంటారు. చాలామందికి కొన్ని వేలు లక్షల మందికి కూడా ట్రీట్మెంట్ ఇచ్చింటాము. వాళ్ళకి షుగర్ ఉన్నది, బీపీ ఉన్నది, మిగతా థైరాయిడ్ ఏవైనా సరే ఐడెంటిఫై చేసి వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వడం, అంటే ఆ ఏరియాలో అక్కడ ట్రీట్మెంట్ ఇవ్వడం కుదరకపోతే మళ్ళీ హయ్యర్ సెంటర్స్కి రెఫర్ చేయడం, అట్లా ఎంతోమందిని నేను లైఫ్ సేవ్ చేసినానని చెప్పాలి. అంటే అట్లే ప్రెగ్నెంట్ లేడీస్ అయినా వాళ్ళకున్న కాంప్లికేషన్స్ కూడా వాళ్ళకి తెలియదు. అట్లాంటివి ఐడెంటిఫై చేసి వాళ్ళకు బ్లడ్ తక్కువ ఉందా, హై బీపీ ఉందా, హై షుగర్ లెవెల్స్ ఉన్నాయా, అవన్నీ కూడా ఐడెంటిఫై చేసి వాళ్ళకు కరెక్ట్ ట్రీట్మెంట్ ఇచ్చి డెలివరీస్ కండక్ట్ చేయడం కానీ అట్లాంటివి ఎన్నో చేశాము. అట్లే స్కూల్, గవర్నమెంట్ రెసిడెన్షియల్ స్కూల్స్ ఉంటాయి. ఆ స్కూల్స్లో కూడా పిల్లలకి హైజీన్, పరిశుభ్రత గురించి, వాళ్ళ పర్సనల్ హైజీన్ గురించి, ఫుడ్ హ్యాబిట్స్ గురించి, పోషకాహారం ఎలా తీసుకోవాలి ఏంటి, అవన్నిటి గురించి కూడా మేము ఎంతో అవగాహన కార్యక్రమాలు, అవేర్నెస్ క్యాంపులు చాలా చేశాము. Government high schools, residential schools, కాలేజెస్లో కూడా ఇంకా నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ అని ఇట్లా వాటి గురించి కూడా మేము అవేర్నెస్ క్యాంప్స్ చాలా చేశాము. వాటన్నిటిని గుర్తించి ఇట్లా అవార్డు ఇచ్చారని చెప్తాను.